Hello everyone, welcome back to my channel. మీ అందరి కోసం అయితే ఒక మంచి పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి చెనంగి ఆకు అనమాట. ఇది గోరింటాకు లాగా ఉంటుంది. దీన్ని ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి దీన్ని వేపుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిరపకాయలు తీసుకోవాలి. రెండు స్పూన్లని ధనియాలు తీసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కొంచెం దూరగా వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా ఇవి తీసి ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఇవి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం చెనంగి ఆకు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. మీరు పులుపు ఎక్కువగా తినాలనుకుంటే కొంచెం చింతపండు ఎక్కువగా వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. దీన్ని మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకోవాలన్నమాట ఈ పచ్చడి. అసలు ఈ పచ్చడి ఎందుకు యూజ్ చేస్తారో తెలుసా? ఫీవర్ వచ్చినా, వామిటింగ్స్ అయినా, నోరు వగరుగా ఉన్నా, ప్రెగ్నెంట్ వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు అందరూ యూజ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పచ్చడి తినడం వల్ల మాత్రం ఆకలి బాగా వేస్తుంది పిల్లలకు, పెద్దలకి కూడా. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వామిటింగ్స్ అలా, మోషన్స్ అలా ఏం అవ్వవు అనమాట. బట్ ప్రెగ్నెంట్ వాళ్ళు తింటే మాత్రం చింతపండు అనేది తీసేసేయాలి. ఎందుకంటే వాళ్ళకి సిజేరియన్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చింతపండు తీసేసి కూడా యూజ్ చేయొచ్చు. ఈ చెనంగి ఆకు అనేది మనకి చుట్టుపక్కల చెట్లు ఉంటాయి కదా, అక్కడే దొరుకుతుందన్నమాట. దీన్ని మంచిగా తెచ్చుకొని వాటర్లో కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచేసి ఇంకా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, రైస్లోకి, ఉప్మాలోకి ప్రతి దాంట్లో కూడా బాగుంటుంది. టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనం ఒక్కసారి చేసుకుంటే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. మనం చింతపండు వాటర్ తప్ప ఇంకే వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి నిల్వ ఉంటుందన్నమాట. ఈ పచ్చడి అమ్మమ్మలు నానమ్మలు చేసేవాళ్ళంట. నాకు మ్యారేజ్ అయినప్పుడు మాత్రం మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ చెప్పింది. అందుకే నాకు ఇది బాగా నచ్చింది. నేను వీక్లీ వన్స్ అయినా చేసి పెడుతుంటాను. మరి మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఇలాంటి చెన్నంగి ఆకుంటే ఈ పచ్చడి మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఈ పచ్చడి గురించి మీకు ముందే తెలిసినట్టయితే తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు కామెంట్ చేయండి. నా మినీ వ్లాగ్ నచ్చినట్టయితే like, share, comment and subscribe. Thanks for the watching.